కాంగ్రెస్ హయాంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి తమ పార్టీ వైపు ఆకర్షితులవుతున్నారన్నారు ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి. ఈ రోజు బీఆర్ఎస్ కు చెందిన ఏడు మంది నాగర్ కర్నూలు మున్సిపాలిటీ కౌన్సిలర్లు కాంగ్రెస్ లో చేరినట్లుగా తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన నేతలను హృదయపూర్వకంగా స్వాగతిస్తున్నట్లుగా ఎమ్మెల్యే పేర్కొన్నారు.
పట్టణం మున్సిపాలిటీకి సంబంధించిన ఏడు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై ఆరు గ్యారంటీ ఏవైతే మా ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చి ఇస్తామని చెప్పిండ్రో, గెలిచిన వెంటనే వంద రోజుల లోపలనే నాలుగు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా పేద ప్రజలకు ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల లోపలనే పనిచేస్తుందనే దిశగా చేస్తుందని చెప్పి దానికి మా కౌన్సిలర్లు, పట్టణ కౌన్సిలర్లు ఆకర్షితులై ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ.